వార్తాపత్రిక పరిస్థితి ఏంటంటే మొత్తం స్వభావం వచ్చేసి ప్రభుత్వ ప్రకటనల పత్రిక, ప్రభుత్వ కరపత్రం.
ఐఎన్పిఆర్కి దాసోహం అంటుంది.
అయితే ప్రభుత్వ ప్రకటనల పత్రికగా తేల్చేసింది. అంటే ఇది ఈ ప్రభుత్వ కరపత్రం లెక్క తయారైంది. ప్రశ్నించే ధోరణి తక్కువ, ప్రభుత్వాన్ని ప్రశ్నించే ధోరణి చాలా తక్కువ. సామాజిక వర్గాల కథనాలు సెకండరీ ప్రయారిటీ. ఫస్ట్ ప్రయారిటీ అంతా ప్రభుత్వాన్ని జోకుడు, సెకండరీ ప్రయారిటీ కింద సామాజిక వర్గాల కథనాలు. వర్గాల ప్రాధాన్యత ఎట్లుందంటే ఓసీ వర్గానికి 55% ప్రాధాన్యత, బీసీలకు 20, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు 25% ప్రాధాన్యతనిస్తున్నట్టుగా చెప్తా ఉంది. ఇక రేటింగ్స్ విషయానికి వస్తే బీసీ ప్రాతినిధ్యం ఈ పత్రికలో బీసీ ప్రాతినిధ్యం, బీసీ అంశాల ప్రాతినిధ్యం చూస్తే 2 స్టార్స్, ఎస్సీ ఎస్టీ ప్రాతినిధ్యం వచ్చేసి 2 స్టార్లు, మైనార్టీ కవరేజ్ వచ్చేసి 2 స్టార్లు, సామాజిక న్యాయం 2 స్టార్లు, నిష్పక్షపాతంగా 3 స్టార్లు, ఫైనల్ రేటింగ్ వచ్చి 2.5 స్టార్లు. తీర్పు వచ్చేసి ఎలైట్ న్యూట్రల్, అంటే అప్పర్ క్యాస్ట్కి సంబంధించినటువంటి బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తుంది. బీసీలకు ఉపయోగం తక్కువ వార్తాపత్రిక, బీసీలకు ఈ పత్రిక వల్ల ఉపయోగం తక్కువ.
కుట్టిదే అన్నట్టు.